ఓకేనా?
తెలుసు అండ్ అవేర్నెస్ వచ్చేసింది కాబట్టి ఈ అయోడిన్ తగ్గడం వల్ల థైరాయిడ్ ప్రాబ్లమ్స్ రావడం అనేది చాలా రేర్ అయిపోయింది. సీ ఫుడ్స్ అన్నిటిలోనూ అయోడిన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అయోడిన్ చాలా చాలా తక్కువ ఉండడం వల్లనే పళ్ళు వీటన్నిటిలోనూ అయోడిన్ అనేది ఉండట్లేదు అని. మట్టిలో అయోడిన్ తగ్గడం వల్ల ఈ అయోడిన్ డెఫిషియన్సీ వస్తుంది అనేది మన భారతదేశం ఒక్క కంట్రీలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఉంది. అందుకని ఈ అయోడిన్ డెఫిషియన్సీ డిజార్డర్స్ని కంట్రోల్ చేయడానికి యూనివర్సల్ సాల్ట్ అయోడైజేషన్ అనేది స్టార్ట్ చేశారు. ఒకప్పుడు గాయిటర్ అంటే ఈ నెక్ దగ్గర థైరాయిడ్ గ్లాండ్ అనేది మంది దీంతో సఫర్ అయ్యేవాళ్ళు.
చూసారా వాళ్ళ మెడలు ఏ విధంగా ఉన్నాయో?
సో ఈ సఫరింగ్ అనేది తగ్గించాలి అంటే ప్రతి ఒక్కరికి ఈ అయోడిన్ ఇంటేక్ అనేది పెంచాలి అని గవర్నమెంట్స్ అందరూ కూర్చొని ఆలోచించి అందరూ స్టేపుల్గా తీసుకునే ఆహారంలో మనం ఈ అయోడిన్ కలిపితే ఈ ప్రాబ్లం నుంచి బయటపడొచ్చు అని ఒక కన్క్లూజన్కి వచ్చారు. అప్పుడు తీసుకునే సాల్ట్లో ఈ అయోడిన్ కంటెంట్ అనేది ఇన్కార్పొరేట్ చేస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వచ్చు అని మనం తీసుకునే సాల్ట్లో అందరూ అయోడిన్ మిక్స్ చేయాలి.
లోగా పట్టుకున్న వాళ్ళు మాత్రం కొంచెం పైకి పట్టుకోండి ఇట్లా. సో ఇది మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి వల్ల కలిగేటువంటి రుగ్మతలు, సూక్ష్మ పోషకాలు అధికంగా ఉండే ఆహారాలు, ఈ రోజు కోసం నా ప్లేటు, తర్వాత తెలివైన బాలిక తెలివైన బాలుడు అని చెప్పని ఉన్నారు.
బుద్ధి బాయ్ బుద్ధి గర్ల్.
సో బుద్ధి బాయ్ అండ్ బుద్ధి గర్ల్ మనం చూపించాం కదా అప్పుడు నిన్న మనం అది చూసుకున్నాం కదా. సో ఇదంతా మీరు చదువుకోండి. సూక్ష్మ పోషకాలు అధికంగా ఉండే ఆహారాలు ఏంటేంటో ఇక్కడ పిక్చర్ ద్వారా మనకు క్లియర్గా చెప్తా ఉన్నారు. తర్వాత ఒకరోజు నా ప్లేట్ అనేది ఏంటో అనేది కూడా దీంట్లో క్లియర్గా చూపిస్తా ఉన్నారు. సో కాబట్టి ఈ రకంగా మనం ఫాలో అయినట్లయితే మనము ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన రెండు వందలు ఫీజు తీసుకున్న మంచిదే కానీ ఐదు వేల రూపాయల మందులు రాయాలి మనకు. అట్లయితేనే మనకి సాటిస్ఫాక్షన్. ఈ డాక్టర్ చాలా మంచోడు, నాకు మంచి అన్ని డయాగ్నోస్టిక్ చేసేసి నాకు ఐదు వేల రూపాయల మందులు రాసింది కాబట్టి నా రోగం తగ్గిపోయి ఇంకొక పది రోజులు ఎక్స్ట్రా పెంచుకుంటానని చెప్పని కూడా సంతోషపడి అదే ఇంకొక ఉంటుంది.
అదే ఐదు వేలకి ఎన్ని కూరగాయలు వస్తాయి, ఎన్ని ఫ్రూట్స్ వస్తాయి. వంద రూపాయల కేజీ ఫ్రూట్స్ కొనాలంటే మాత్రం భయం వేస్తుంది మనకి.
అదే. సో కాబట్టి మన ఆరోగ్యము ఎక్కడిది? మన ఆరోగ్యము మన ఆరోగ్యము మన ఆరోగ్యము మన చేతుల్లో. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే అనేది కాకుండా మీ ఆరోగ్యం మీ కుటుంబ సభ్యులు మీ మీ మీదనే ఆధారపడి ఉంటారు వాళ్ళు. ఎందుకంటే మీ ఏ ఏ కర్రీ చేస్తే ఆ కర్రీ తింటారు వాళ్ళు, ఎలాగ అన్నం వండితే అలాగే తింటారు వాళ్ళు. సో కాబట్టి మీ పిల్లలు, మీ ఇంట్లో కుటుంబ సభ్యులు, మీ ఆరోగ్యము అంతా కూడా మీ చేతుల్లోనే ఉన్నది. కాబట్టి ఇది చాలా ఆచితూచి మనము ఆలోచన చేసుకొని సరైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి.
అది అగ్మార్.
ఇట్లా చాలా ఫుడ్స్ పైన ఉంటాయి. ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు గ్రీన్ డాట్ గ్రీన్ స్క్వేర్ ఉంటే అది వెజిటేరియన్ ఉన్న అది వెజిటేరియన్ ఫుడ్ అన్నట్టు, దాంట్లో నాన్ వెజ్ ఏమి కలవనట్టు ఇది. ఓకేనా?
వచ్చింది చూడండి మేడం.
అది
ఓకేనా? ఏమున్నది? స్ప్రైట్ తీసినామా, ఓపెన్ చేసినామా, తాగినామా?
సో ఇది చూడండి, లోపల ఒక ట్రయాంగిల్ ఉంది బ్రౌన్ కలర్ the, దాని బయట ఒక స్క్వేర్ ఉంది. ఇది నాన్ వెజ్ ఫుడ్ సింబల్, అంటే దాంట్లో నాన్ వెజ్ కలిసింది ఆ ట్రయాంగిల్. సో గ్రీన్ అంటే వెజ్ అని గుర్తుపెట్టుకోండి, వెజ్ అని అవుటర్ స్క్వేర్. సో అది ఓల్డ్ లోగో. ఇప్పుడు.
కూడా ఖచ్చితంగా ఎఫ్ఎస్ఎస్ఐ అనేటువంటి సింబల్ వాళ్ళ దగ్గర నుంచి మనము లైసెన్స్ తీసుకోవడం తప్పకుండా. అటువంటి లైసెన్స్ లేనటువంటి ప్రోడక్ట్స్ మన మార్కెట్లో ఎంటర్ చేయదు, మనం కొనడానికి కూడా ఆసక్తి చూపించదు. అర్థమవుతుందా? ఎందుకంటే మనం అల్లం పేస్ట్లో వివిధ రకాలైనటువంటి కల్తీలు జరుగుతూ ఉన్నాయి. ఆలుగడ్డ పేస్ట్ కలపడము, అలా ఇంకా వేరే ఏదైనా మెటీరియల్ కలపడము, ఇదంతా మనకు అనారోగ్యం తీసుకొస్తుంది, అవును కదా? సో కాబట్టి ఇది లైసెన్స్డా కాదా, ఈ ప్రోడక్ట్ మంచిదా కాదా అనేటువంటి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకొని కొనాలి.